నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం. ఇక వివరాల్లోకి వెళ్తే,
ఎన్నికల ప్రచారంలో భాగంగా వనపర్తి పట్టణంలోని నర్సింగాయిపల్లి 4వ వార్డులో ఉన్న ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి మార్నింగ్ వాక్ ప్రారంభించారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున స్వాగతం పలికి కౌన్సిలర్ అభ్యర్థి శాలువాతో ఎమ్మెల్యేని సన్మానించారు.
ఇల్లు మీద కొట్టు.
ఎలక్షన్ల తర్వాత
రెండోసారి అవకాశం ఉంది, ఉన్నది మొత్తం బ్యాలెన్స్ చేయాలని అవకాశం ఉంది.
బాగా హార్డ్ వర్క్ చేసింది సార్ పరశురామ్, డే అండ్ నైట్ ఎప్పుడు పిలిస్తే అప్పుడు.
ఇప్పుడు అదే అయిపోతే
రైట్. L3 300 ఉంటే 300 క్లియర్ చేయించిన నెక్స్ట్ సోమవారం అమౌంట్ వస్తుంది.
అయిపోతుంది అన్న మాట ఇచ్చింది.
2 లక్షలు ఇస్తాను, 3 ఇస్తాను. ఏం పేరు తల్లి? ఎవరు ఇచ్చింది ఇందిరమ్మ? 16 మందికి ఫుల్ సైజ్.
కంచాలకు టెంకాయ కొట్టిండు. ఎలక్షన్ అయిపోయినా కూడా పని పూర్తవుతుంది.
ఆల్రెడీ
గుడి కూడా.
మాకు ఊళ్ళో ఏం పని లేదు, ఒక కరుపులు లేదు, యాది లేదు. ఎండాకాలం వచ్చింది ఇంటికాడనే కూర్చోవాలి.
తాగినోడు మంచోడు చెడ్డోడు పోయి పడితే ఆడ
అయితే బాబాయ్
ఏం కావాలి నీకు? ఈ రోడ్డు కావాలి.
ఆ రోడ్డు కావాలి.
తగ్గుదాం.
మంచిదేనా?
సంతోషం. నాకు ఇల్లు వచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నాను. ఇంతవరకు ఇల్లు కట్టుకోవాలి అనుకోలే. అంటే సంతోషం.
సంతోషంగా ఉందా? ఈరోజు వనపర్తి పట్టణంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మొట్టమొదట ఈరోజే కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేసినాం. దానిలో భాగంగానే వనపర్తి పట్టణంలో 4వ వార్డులో ఉన్నాం ఇప్పుడు మేము, నర్సింగాయపల్లి అనే విలేజ్లో.
సో ఇక్కడ మా క్యాండిడేట్గా శరవంద ఆయనను కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసింది. దానిలో భాగంగానే ఈరోజు మొట్టమొదటి ప్రచారం స్టార్ట్ చేసిన క్రమంలో మేము ప్రజల దగ్గరికి వెళ్ళి ఉంటే ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. రేషన్ కార్డ్స్ 10 ఏళ్ళ సమస్య ఉండే అవి వచ్చినాయి. సన్న బియ్యం తింటున్నాం, ఇంతకుముందు అవన్నీ బయట అమ్మేస్తున్నాం, అవి కూడా తింటున్నాం. ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులు కానీ, ఇంకా ఈ గ్రామంలో డెవలప్మెంట్ కానీ, మన నర్సింగాపల్లికి సంబంధించి కమ్యూనిటీ హాల్ పెండింగ్ ఉంటే అది కూడా కంప్లీట్ చేయడానికి మేము ప్రొసీడింగ్ ఇచ్చున్నాం. దేవాలయానికి 50 లక్షలు ఇచ్చున్నాం. ఈ మొత్తం ఈ వార్డులో మొత్తం చాలా సీసీ రోడ్లు వేస్తున్నాం, ఇంకా కొన్ని చేయాల్సి ఉన్నాయి. దానిలో భాగంగానే ప్రజల అభిప్రాయం తీసుకున్నప్పుడు, ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎలక్షన్లు ఎప్పుడు వస్తే అప్పుడు చేయి గుర్తు మీద ఓటేసి మా అభ్యర్థులందరినీ గెలిపించాలని వాళ్ళు డిసైడ్ అయి ఉన్నారు. వాళ్ళు 9.5 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ మాటలు చెప్పున్నారు. వాళ్ళ వనపర్తిలో 4 బిల్డింగులు, 4 రోడ్లు వేసేసి అదే డెవలప్మెంట్ అనుకున్నారు. అది కాదు డెవలప్మెంట్ అంటే గల్లీ నుంచి పోవాలనే ఉద్దేశంతో, కాంగ్రెస్ పార్టీ గల్లీ నుంచి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మేము కూడా చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసినాం. దానిలో భాగంగానే ఈ 33కు 33 మొత్తం వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలిచి క్లీన్ స్వీప్ చేయబోతున్నాం. అంత పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తున్న వనపర్తి ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్న ప్రజలందరికీ మమ్మల్ని మా అభ్యర్థులందరినీ ఆశీర్వదించమని, దీవించమని రిక్వెస్ట్ చేస్తాం.